గీ సర్కార్ హయాంలా ఫ్రీ బస్సు పెట్టిండు గీ రేవంత్ సారు. ఎప్పుడైతే ఫ్రీ బస్సు స్టార్టింగ్ చేసిండో గప్ప నుంచి ఆడాడ లొల్లులు జౌడాలు గట్టిగానే అవుతున్నాయి బస్సులల్లా. మళ్ళా గిప్పుడు ఇంకొక లొల్లి షురువు అయింది. గదేందంటే ఇందిరమ్మ ఇండ్లు. ఇంతకు ఏందా లొల్లి అంటారా? గదేనుల్లా ఫస్ట్ లిస్టులో చూస్తేనేమో పేరుంటది, అబ్బా ఇక నాకు వచ్చిందిరా indiramma illu అని అనుకుంటాము. ఇక లాస్ట్ లిస్టులో చూస్తే మన పేరు కాదు, ఆనవాళ్ళు కూడా ఉండవు. వాళ్ళకి ఎవరికో తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు గీ congress నాయకులు. గట్లని చెప్పేసి ఊర్లలో జనాలు అయితే మస్తు గుస్స చేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఆఫీసులల్లా గీ దాంట్లో గురించి ఘోరంగా లొల్లులు అవుతున్నాయి. ఓసారి చూడుర్రి ఏమైతుందో గీడ. చూసిరు కదా ఎట్లుందో సంగతి. గిది ఏడ జరిగిందంటే హనుమకొండ జిల్లా ఐనవోలులో జరిగింది. అయితే గీ congress నాయకులంతా కుమ్మక్కయ్యి అర్హత ఉన్నోళ్ళకి కాకుండా గాల నాయకులకు సంబంధించిన వాళ్ళకే గీ ఇండ్లన్నీ కట్టబెడుతున్నారని చెప్పేసి గాడున్న అన్నోళ్ళు అయితే అంటున్నారు. అయితే స్టేజ్ ఎక్కి ఎమ్మెల్యే నాగరాజన్న మాట్లాడదాం అనేసరికి గాడున్నోళ్ళంతా గట్టిగా నిలదీసిర్రు. ఇక ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నాడు. చూడు రోపారి. ఇక గీ అక్క బతుకైతే ఘోరంగా ఉన్నది. గా అక్క జర పని చూసుకుందాము బతుకు తెరువు కోసమని హైదరాబాదు పోయిందంట. గీ అక్కది కూడా ఐనవోలు మండలంలో కిక్కరాలపల్లి గ్రామం. గీ అక్క పేరు రజిత. బతుకు తెరువు కోసమని 4 రోజులు హైదరాబాద్ పోయొత్తంలే అని చెప్పేసి అనుకున్నదంట. వచ్చి చూశారకల్లా లిస్టులకించి పేరు తీసేసిరంట. పేరు మీద indiramma illu లేదు, ఏం లేదంట. పాపం అక్క ఏడ్చుకుంటా ఎట్లా చెప్తుందో ఇనుర్రోసారి.
మీరు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే అన్నిసార్లునే వస్తున్నాయి.
అని చెప్పాలి, లేదని చెప్తే అయిపోతాయి కదా. ఇంత చెప్పి.
హైదరాబాద్ ఉంటాము ఉండమని అంటలే, కానీ ఓట్లకైతే వస్తున్నాం కదా. ఎవరు చచ్చినా వస్తాను, బతికినా వస్తాను, అన్నిటికీ మేమే ముందుంటున్నాం కదా. ఇంకా మేము హైదరాబాద్ ఉంటేంది, ఎక్కడ ఉంటేంది? మా పిల్లలకి ఇంత ఇంత పెద్ద ఉన్నారు, మేము ఏడుండాలి? ఎవడన్నా ఓటేయమని ఇంటి ముందరకు వస్తే అప్పుడు చెప్పదు ఒక్కొక్కరికి.
మాకు అర్థం కాక అడుగుతున్నాము, పార్టీలో ఉన్న కార్యకర్తలకు నాయకులకు ఇండ్లు లేవా ఎట్లా? indiramma indlu పేదోళ్ళ కోసం కట్టించరా లేకపోతే మీ సర్కారులో ఉన్న నాయకుల కోసం కట్టించరా? మాకు అర్థం కాక అడుగుతున్నాం. స్టేజ్ మీద ఎక్కేమో రేవంత్ సార్ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, గింతమందికి ఇస్తున్నాము, ఆడోళ్ళను కోటీశ్వరులు చేస్తున్నామని చెప్పేసి ఆయన స్పీచ్లు ఇస్తాడు. ఇక లోకల్లో చూస్తేనేమో మీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చి పేదోళ్లను బూడిదలో ముంచుతున్నారు. ఇంతకు ముందే ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఒక ఆయన చచ్చిపోయే, ఇంకో ఆయన ఆత్మహత్య చేసుకోనికే ప్రయత్నం చేసిండు. ఫస్ట్లో చూస్తేనేమో పేరుంటుంది, లాస్ట్లో చూస్తేనేమో పేరుండదు. ఇక మీరు చేసే శాస్త్రాలకు మేమేం చేయాలి? సావాలనా బతకాలనుకుంటా బాధపడుకుంటా ఘోరంగా ఏడుస్తున్నారు.